Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. ఈ జాబ్లో మీరు ఇయర్ ఫోన్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. రకరకాల కలర్స్లో ఉన్న ఇయర్ ఫోన్స్ మీరు సెపరేట్ చేసి నీట్గా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ అందజేస్తుంది. మీరు వీటిని మంచి ఆకర్షణీయమైన కవర్లలో వేసి కంపెనీ బ్రాండ్ లోగోను అతికించి టేప్ వేయాల్సి ఉంటుంది. ఇలా ఇవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. ఇది చాలా సింపుల్ వర్క్. ఇది చేసి మీరు నెలకు కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఉదయం తొమ్మిది గంటలకు కంపెనీ మీ ఇంటికి వచ్చి మెటీరియల్ ఇస్తుంది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు ప్యాక్ చేసినవి తీసుకుని వెళ్తారు. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అస్సలు ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ని చూసుకున్నట్లయితే మీ అప్లికేషన్ ఫామ్లో రెజ్యూమ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అని ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. లేట్ ఎందుకు? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.